ఓ రామ శ్రీరామ నీ నామమొక్కటే నిత్యమురా, నీ రూపమొక్కటే సత్యమురా. నిలవదు నిలవదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం. ఓ రామ శ్రీరామ తన వారెవరు పరవారెవరు, తనువు రాలితే తదుపరి ఎవరు? ఉన్నంత కాలం ఎంతెంత భోగం, ఎప్పుడు తీరును ఈ వింత దాహం. ఓ రామా శ్రీరామ నీ నామమొక్కటే నిత్యమురా, నీ రూపమొక్కటే సత్యమురా. ఇల్లు నిలవదు ఇల్లాలు నిలవదు, నాదనుకున్నది ఏది మిగలదు. చివరికి మిగిలేది చేసిన పుణ్యం, అది తలుచుకుంటే బ్రతుకే ధన్యం. నీ నామమొక్కటే నిత్యమురా, నీ రూపమొక్కటే సత్యమురా. కలిమిలేములు వెలుగు నీడలు, జోరు గాలిలో ఊగే ఓడలు, కడలి దాటితే కడలి దాటితే తన గెలుపు కాదు, కడలి దాటితే తన గెలుపు కాదు, నడుమ మునిగిన ఓటమి కాదు. ఓ రామా శ్రీరామ నీ నామమొక్కటే నిత్యమురా, నీ రూపమొక్కటే సత్యమురా. నిలవదు నిలవదు ఈ కాయం, ఇది మరు నిమిషములో మటుమాయం. నీ నామమొక్కటే నిత్యమురా.